ఒకసారి మీరు ఇక్కడ చూస్తే మిత్రులారా, పదిహేను రోజుల సర్కార్ తొమ్మిది వందల కోట్ల అప్పు, ఆర్బీఐ నుంచి అప్పు తెచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం వడ్డీతోటి పద్దెనిమిది ఏండ్ల కాల పరిమితి, పద్దెనిమిది సంవత్సరాలు టెన్యూర్ తోటి పద్దెనిమిది సంవత్సరాల లోపల మేము తిరిగి కడతామని చెప్పి ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతము వడ్డీతోటి వీళ్ళు ఈ అప్పు తెచ్చిర్రు. పద్దెనిమిది ఏళ్ల కాల పరిమితితో అప్పు డిసెంబరు పంతొమ్మిదిన ఆర్బీఐ నిర్వహించినటువంటి ఈ వేలంలో తొమ్మిది వందల కోట్ల రూపాయల అప్పు తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల శ్వేతపత్రాల పేరుతో గత ప్రభుత్వ అప్పులపైన నానాయాగి చేసింది ఇదే సర్కారు, ఇదే రేవంత్ రెడ్డి, ఇదే భట్టి విక్రమార్క. సర్కారు వచ్చిన పది రోజుల్లోనే తొమ్మిది వందల కోట్లు అప్పు నీతులు చెప్పి ఇవేం పనులని విమర్శకుల పెదవి విరుపు. ఈ మధ్య ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామరాజన్ కలిసిన C M Revanth Reddy, deputy C M Bhatti, Bhatri Duddilla Sridhar Babu. ఒకసారి చదివిన తర్వాత మొత్తం చదువుదాం. కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందట, సేమ్ అట్లనే ఉంది రేవంత్ రెడ్డి సర్కారు తీరు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని నానాయాగ చేశారు. నిన్నటి మొన్నటి వరకు అసెంబ్లీలో శ్వేతపత్రాల పేరుతో తెలంగాణ అప్పుల కుప్పగా మారిపోయిందని రాష్ట్రం పరువును బజారు కీడ్చారు. మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే ఆరు లక్షల కోట్ల అప్పు చేశారని అసెంబ్లీలో లొల్లి లొల్లి చేశారు. ఓవైపు వైట్ పేపర్ల మీద అసెంబ్లీలో అధికార పక్షం, అధికార వర్సెస్ ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తుండగానే మరోవైపు అసెంబ్లీ బయట ఆర్బీఐ దగ్గర అప్పులు తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. బాండ్లను తాకట్టు పెట్టి తొమ్మిది వందల కోట్లను అప్పుగా తెచ్చింది. పద్దెనిమిది ఏళ్లల్లా మళ్ళీ తిరిగి చెల్లిస్తారట. తిరిగి చెల్లిస్తట్టు ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం మిత్తికి అప్పు తీసుకొచ్చింది. గత ప్రభుత్వం అప్పులు చేసిందని మొత్తుకున్న ప్రభుత్వ పెద్దలే వీళ్ళొచ్చిన రెండు వారాలు కూడా చక్కగా కాకముందుకే తొమ్మిది వందల కోట్ల అప్పు చేసుడేంది తెలంగాణ సమాజం అని ఇదేం అప్పు అని చెప్పేసి తెలంగాణ సమాజము ముక్కున నేలేసుకుంటుంది. అయితే వాస్తవానికి ఒకసారి ఇక్కడ చూడండి, <clears throat> ఇగో ఇది మనం ఏదో ఫేక్ సృష్టించడం ఇది కాదు. ఇక చూడండి, R B I or Reserve Bank of India press release. So ఎన్నడిది ఏం ఎన్నడి జరిగింది? స్టేట్ స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ అని ఇక్కడ చూడండి, డిసెంబర్ పంతొమ్మిది తారీఖు నాడు విడుదల చేసినటువంటి ప్రకటన ఇది. The result of the auction of state government securities held on December nineteenth twenty twenty three. So కాబట్టి ఏ రాష్ట్రం ఎంత అప్పు తీసుకున్నది, మొత్తం ఎన్ని రాష్ట్రాలు తీసుకున్నాయి అనేది ఇక్కడ క్లియర్గా వాళ్ళు అబ్జర్వ్ చేసారు. మొత్తము నోటిఫైడ్ అమౌంట్ పంతొమ్మిది వేల ఐదు వందల తొంభై రెండు కోట్లకు వీళ్ళు నోటిఫైడ్ అమౌంట్ వేస్తే దీంట్లో ఏ రాష్ట్రం ఎంతెంత తీసుకుంది అనేది ఇక్కడ క్లియర్గా ఉంది మిత్రులారా, మీరు చూడండి. అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, బీహారు, గోవా, ఇట్లా ఒక్కొక్క రాష్ట్రం, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, మళ్ళీ ఇంకొకసారి హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీరు, ఇగో యూటీ కర్ణాటక, కర్ణాటక, కేరళ, మేఘాలయ, ఇక్కడ చూడండి మీరు క్లియర్గా. ఇక్కడ తెలంగాణ ఏమొచ్చింది? తెలంగాణ ఎంత తీసుకుంది? నోటిఫైడ్ అమౌంట్ తొమ్మిది వందల కోట్లు తీసుకుంది. ఎన్ని సంవత్సరాల టెన్యూరు? ఎన్ని పద్దెనిమిది సంవత్సరాల టెన్యూరు. దానికి ఎంత వడ్డీ శాతం అంటే ఇగో ఇంత ఐ ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం వడ్డీతోటి ఎంత తీసుకుందయ్యా అంటే తొమ్మిది వందల కోట్ల రూపాయలు. డిసెంబరు పంతొమ్మిది తారీఖు నాడు ప్రెస్ రిలీజ్ చేసినటువంటి ఆర్బీఐ రిలీజ్ చేసిన ప్రెస్ నోట్లో ఉన్నటువంటి వ్యవహారం ఇది. సో ఇక్కడనేమో తొమ్మిది వందల కోట్లు తీసుకుంది. ఇంకా పన్నెండవ తారీఖు నాడు నిర్వహించినటువంటి పన్నెండవ తారీఖు నాడు నిర్వహించినటువంటి ఈ వేలంలో మరొక ఐదు వందల కోట్ల రూపాయలను ఇదే ప్రభుత్వము తీసుకుంది. ఇక్కడ చూడండి మీరు క్లియర్గా, మరో ఐదు వందల కోట్ల రూపాయలను, ఇది పదిహేను సంవత్సరాల టెన్యూర్ తోటి, తొమ్మిది వందల కోట్లేమో పద్దెనిమిది సంవత్సరాలలో తిరిగి చెల్లిస్తామని, ఇదేమో పదిహేను సంవత్సరాలలో తిరిగి చెల్లిస్తామని ఇక్కడ ఒక ఐదు వందల కోట్లు, అవి తొమ్మిది వందల కోట్లు, ఇది ఐదు వందల కోట్లు, మొత్తం కలిపితే పద్నాలుగు వందల కోట్ల రూపాయలను వచ్చినటువంటి పదిహేను రోజులలోనే అప్పుగా తీసుకుంది ఈ రేవంత్ రెడ్డి సర్కార్. మరి ఎందుకు ఈ అప్పులను తెలంగాణ సమాజానికి చెప్పడం లేదు? తెలంగాణ సమాజానికి అన్ని చెప్పాలి, అన్ని పారదర్శకంగా ఉండాలి అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ సర్కారు, భట్టి విక్రమార్క గారు పదే పదే అసెంబ్లీలో చెప్పిర్రు, దుద్దిల శ్రీధర్బాబు కూడా పదే పదే అసెంబ్లీలో చెప్పిర్రు. మరి మీరు తీసుకొచ్చినటువంటి, మీరొచ్చి పట్టుమని పది రోజులు కాలే, ఈ పదిహేను రోజులని పద్నాలుగు వందల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి మరి ఈ అప్పు గురించి ఎందుకు మీరు చెప్పడం లేదు? దేనికి చెప్పడం లేదు? గత ప్రభుత్వానికి మీరు నీతులు చెప్పారు కదా, మొత్తం అప్పుల కుప్ప చేసిందని, అంత ఆగవాగం చేసిందని, అంత ఆగవాగం చేసిందని చెప్పి చెప్పారు కదా. మరి మీరు వచ్చినాక పద్నాలుగు వందల కోట్ల రూపాయలు అప్పు చేసిన సంగతి ఈ తెలంగాణ సమాజానికి ఎందుకు చెప్పడం లేదని మేము అడుగుతున్నాం. ఇది ఇది మరి ఇది తెలంగాణ ప్రజల మీద భారం కాదా? కేసీఆర్ చేసిందే భారం అవుతుందా? ఇది భారం కాదా? ఆయన చేసింది తప్పనే కదా ఆయన తీసుకుపోయి మూలకు కూర్చోబెట్టిర్రు, అలా ఆయన ప్రతిపక్షంలో కూర్చోబెట్టిర్రు. తెలంగాణ సమాజం ఆయన ప్రతిపక్షంలో ఎందుకు కూర్చోబెట్టింది? మీరు చెప్తున్నటువంటి అప్పుల కారణం కావచ్చు, లేకపోతే రకరకాల కారణాల చేత వాళ్ళకంటే మీరు బెటర్ పాలిస్తారని చెప్పేసి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టిర్రు, మిమ్మల్ని ప్రభుత్వంలో కూర్చోబెట్టిర్రు. మరి మీరు వచ్చినాక కూడా సేమ్ అదే డిసెంబర్ పంతొమ్మిది తారీఖు నాడు డిసెంబర్ పంతొమ్మిది తారీఖు నాడు తొమ్మిది వందలు, డిసెంబరు పన్నెండు తారీఖు నాడు ఐదు వందల కోట్ల రూపాయలు ఎట్లా తెచ్చిర్రు? దేనికి తెచ్చిర్రు? మళ్ళీ ఇవి పోగా నిన్న ఆ రాష్ట్రాల వాటా, ట్యాక్సుల వాటాల్లో కూడా నిన్న వచ్చింది, అది కూడా అందులో ఆ వాటా కూడా వచ్చింది, ఉంటుంది అందులో, స్క్రైబ్లో ఉంది, చాలా దాంట్లో ఉంది. ఆ వాటాలు కూడా వచ్చినాయి ఆ డబ్బులు. మరి ఈ పద్నాలుగు వందల కోట్లు ఇప్పుడు పన్నెండు వందల కోట్లు ఏమొచ్చింది వాటా కింద. సో ఈ పన్నెండు వందల కోట్లు ఇవన్నీ కలిపి ఎక్కడ పోయినాయి? అయినా కానీ ఈ పద్నాలుగు వందల కోట్లు అప్పు తెచ్చినా కానీ ఇప్పటిదాకా నువ్వు రైతు బంధు పైసలు కూడా వేయలే. ఇది ఇది ఏం దుర్మార్గము? దేనికి అదే ఎందుకు వేయడం లేదు? సో కాబట్టి పన్నెండు తారీఖు నాడేమో ఐదు వందల కోట్లు తెచ్చిర్రు, పంతొమ్మిది తారీఖు నాడేమో ఎన్ని తెచ్చిర్రు? తొమ్మిది వందల కోట్లు తెచ్చిర్రు. మొత్తం కలిపితే పద్నాలుగు వందల కోట్ల రూపాయల అప్పు తెచ్చి ఈ తెలంగాణ రాష్ట్రం మీద రుద్దుతున్నారు. మరి ఈ విషయాన్ని చెప్పాలి కదా, ఈ విషయాన్ని చెప్పాలి కదా. దాంతోపాటు ఇక్కడ చూడండి ఒకసారి, ఇగో ఇగో పదిహేను వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు నిన్న ట్యాక్స్ల రూపంలో ట్యాక్స్ల వాటా కింద మనకు వచ్చింది. ఇవి పదిహేను వందల ముప్పై మూడు కోట్లు, అవి పద్నాలుగు వందల కోట్లు, ఎంత దగ్గర దగ్గర పంతొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు. అంటే ఇంకా సరాసరిగా వేసుకున్న రెండు వేల కోట్లు, ఆ మూడు వేల కోట్లు, మూడు వేల కోట్లు ఇవి ఉన్నాయి. గత ప్రభుత్వము గత ప్రభుత్వము రైతు బంధు కోసం పెట్టినటువంటి ఏడు వేల ఏడు వందల కోట్లు, ఇవి అప్పుగా తెచ్చినటువంటి మూడు వేల కోట్లు అప్పు ప్లస్ ఈ ఒక్క నిమిషం దేని దానికి రాదాం. గత ప్రభుత్వం రైతు బంధు కోసం పెట్టిన ఏడు వేల ఏడు వందల కోట్లు, ఇప్పుడు నువ్వు అప్పుగా తెచ్చినటువంటి పద్నాలుగు వందల కోట్లు, ఇంకొకటి ట్యాక్స్ల రూపంలో వచ్చినటువంటి పదిహేను వందల ముప్పై మూడు కోట్లు, ఇవన్నీ ఎక్కడ పోయినాయి ఎక్కడ పోయినాయి అనేది అడుగుతున్నటువంటి ప్రశ్న. పదివేల ఆరు వందల ముప్పై మూడు కోట్లు ఇప్పుడు రాష్ట్ర ఖజానాలో ఉండాలి. కేవలము రైతు బంధుకు కావాల్సింది ఏడు వేల ఏడు వందల కోట్లే. మరి పదివేల ఆరు వందల ముప్పై మూడు కోట్లు రాష్ట్ర ఖజానాలో ఉంటే ఇప్పటిదాకా ఎందుకు ఇంకా ముసలోళ్ళ పింఛన్లు ఇవ్వలేదు? ఇప్పటిదాకా ఎందుకు రైతు బంధు పైసలు పూర్తి స్థాయిలో ఆ కనీసం ఎకరం వాళ్ళకు కూడా పడలేదు, దేనికి పడలేదు అనేది ఇవాళ తెలంగాణ సమాజం ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ అప్పు గురించి దీని గురించి చెప్పుకోవడానికి ఎవరు లేరు, ఇంకా వాళ్ళు చెప్తారన్నటువంటి నమ్మకం కూడా లేదు. ఇంకా నేను ఇవాళ పొద్దుగాల వస్తాప్పుడు నేను చూసుకుంటూ వచ్చిన వాడు ఒకటి సన్నాసి మాట్లాడుతా, ఇంకా మళ్ళీ కానీ చెప్పు తీసుకొని కొట్టుర్రి మీరు జరా. తెలంగాణ సమాజమా ఇప్పటికైనా మేల్కో. ఇంకా ఇంకా అబద్ధాలు చెప్తా ఉంటే, ఇంకా ఒకరి మీద విషం నిమ్ముతా ఉంటే తెలంగాణ సమాజం ఇప్పటికి కూడా మేల్కోకపోతే ఎవడం ఏం చేయలేము. నేను ఏం చెప్తాడు ఇవాళ పొద్దుగాల వాడు ఏం చెప్తున్నాడు, ఆరు వేల ఏడు ఆరు వేల ఏడు వందల కోట్లు అని చెప్తున్నాడు. లెక్క తప్పు, లెక్క తప్పు అది. వాడు ఏం చెప్తున్నాడు అంటే ఆయన ఏం చెప్తున్నాడు అంటే ఏడు వేల ఏడు వందల కోట్లని ఏడు వేల ఏడు వందల కోట్లు రెడీ చేసి పెట్టి ఇక ఎట్లా మన ప్రభుత్వం రాదని ఇవన్నీ కాంట్రాక్టర్లకు రిలీజ్ చేసుకుర్రంట. ఇవన్నీ కాంట్రాక్టర్లకు రిలీజ్ చేసుకున్నారు, ప్రభుత్వం రాదని చెప్పేసి. మరి రిలీజ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉంటాయి కదా, జీవో ఉంటుంది కదా, ఉట్టిన రిలీజ్ చేయరు కదా, గాలికి రిలీజ్ చేయరు కదా. ఇప్పుడున్నది కాంగ్రెస్ సర్కారే కదా. ఈ ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం పెట్టి ఆ ప్రభుత్వం మారి దిగిపోక ముందుకే ఓడిపోతామని గ్రహించి కాంట్రాక్టర్లకు డబ్బులు రిలీజ్ చేసుకున్నామని తెలిస్తే మరి ఎవరెవరికి రిలీజ్ చేసిరు, ఎన్నెన్ని కోట్లు రిలీజ్ చేసిరు అనేది లెక్కలు తీసి బయట పెట్టి సమాజం ముంగల పెట్టొచ్చు కదా. అది అది కాదు కదా, ఉట్టిన ఇంకెన్ని రోజులు చెప్తావురా పుండాకోరు మాటలు ఇట్లా. మళ్ళీగా సిగ్గు అనిపిస్తలేదు కొంచెమన్నా? నోటికి అన్నం తింటున్నాం కదా మనము, గడ్డి తింటలేం కదా. లేకపోతే పొద్దుగాల నువ్వు బాత్రూంలో కూర్చొని తింటలేవు కదా. ఎందుకు అనవసరంగా ఇలాంటి చిల్లర మాటలు ఇంకా మాట్లాడతావు?
గత ప్రభుత్వం ఒకవేళ అది చేసి ఉంటే ఇప్పుడున్న ప్రభుత్వం మన చేతుల్లోనే ఉంది కదా. ఇప్పుడు నువ్వు రోజు జోకుతున్నావు కదా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు, శ్రీ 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 ముఖ్యమంత్రి వర్యులు, నాకేదో ఎమ్మెల్సీ పదవో ఏదో కావాలి కదా నీకు, నీకు ఆ బిచ్చ వేస్తందుకు పోయి ఇంకా శాంతం బూట్లు నాకుతున్నావు. సో కాబట్టి ఇట్లా ప్రజలను ఇంకా తప్పుదో పట్టించుడు కార్యక్రమేనా? ఏడు వేల ఏడు వందల కోట్లు నువ్వు వేరే కాంట్రాక్టర్లకు రిలీజ్ చేసుకున్నావు చెప్పినావు కదా, ఎవరెవరికి రిలీజ్ చేసిర్రు, ఎప్పుడు రిలీజ్ చేసిర్రో ఇవ్వు చెప్తే అయిపోతుంది కదా. అసలు సాధ్యమవుతుందా? ఒక పింఛన్లు ఈ రెగ్యులర్గా పోయేటువంటి కార్యక్రమాలు తప్ప ఎన్నికల కూడినప్పుడు ఇవన్నీ సాధ్యమవుతుందా? ఈ మాత్రం తెలివి లేకుండా వీడు ఎట్లా వార్తలు చెప్తాడో, ఎట్లా సమాజాన్ని బురిడి కొట్టిస్తాడో, ఎట్లా నమ్మిస్తాడో అర్థం కాదు. ఈ ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు వచ్చిన ఉన్న ఉన్న ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలని ఎవరు మింగినో తీసి లెక్కలు తీసి బయట పెడితే అయిపోతుంది కదా. నేను అంత పెద్ద శ్వేతపత్రం పెట్టిర్రు, ఆ శ్వేతపత్రంలో మీ మీరు దిగిపోయిన నాటికి ఇంత ఉన్న అకౌంట్లల్లా అని ఎందుకు చూపించలేకపోయారు? ఎందుకంటే అవి అవి ఉన్నాయి అని చెప్తే రైతు బంధు ఎందుకు వేస్తలేరు అని చెప్పేసి ప్రజలు అడుగుతారు కాబట్టి. ఎందుకంటే నిజంగా జనాలని మరీ మరీ బురిడి పట్టిస్తున్నారు. ఏది పడితే అది మాట్లాడడం. ఏం లేదు, ఏడు వేల ఏడు వందల కోట్లు రాగానే వీళ్ళ వీళ్ళ అవసరాల కోసం వీళ్ళకు వీళ్ళకు ఏమేమి కావాలో వాటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసుకున్నారు. ఏడు వేల ఏడు వందల కోట్లు మింగిర్రు, లేకపోతే దగ్గర పెట్టుకున్నారు. రైతులకు ఆ పైసలు వేయమంటే వేస్తలేరు. అవి వేయకుండా ఇంకా దుర్మార్గంగా మన దాని మీద కూడా ఈకలు వీకేటువంటి కార్యక్రమము. దయచేసి నమ్మండి ప్రజలారా, మీరు ఈ దొంగలని ఇంకా కూడా మీరు నమ్మిరనుకో ఇక జీవితాంతం మీరు తిన్న పళ్ళెంలో ఇప్పటికే మట్టి పోసుకురు, ఇక మట్టి బుక్కాల్సి వస్తుంది, అంతకు మించి ఇంకోటి ఏం లేదు. ఎందుకంటే వీళ్ళు ఏం చేయక ముందుకే రేవంత్ రెడ్డి అద్భుత హా ఓహో వీరుడు సూర్యుడు అని చెప్పేసి కొ కొలుస్తారు, ఈరుడు సూర్యుడు అని చెప్పేసి అది చేస్తారు. కాబట్టి ఇవన్నీ మనం జర్రా ఇప్పుడు సరే ఇన్ని రోజులు అంటే వాళ్ళు మాట్లాడారు, క్వశ్చన్ చేసి అయిపోయారు. మరి ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే విధంగా ఉండాలి కదా, ఎందుకు ఉండటం లేరు? ఎందుకంటే మళ్ళీ ఆయనకు పదవి కావాలి, ఆ రఘు అంటోనికి ఒక పదవి కావాలి, ఆ ఆకునూరి మురళి అంటోనికి ఒక పదవి కావాలి, కోదండ రామిరెడ్డికి ఒక పదవి కావాలి. ఎక్కడ పోయారు ఈ సన్నాసులంతా? ఏడవండుకున్నారు, ఏడవండుకుర్రు అంటున్నా నెల రోజులు అవుతుంది. తొలి క్యాబినెట్లోనే మెగా డిఎస్సీ అన్నటువంటి సన్నాసులను ఎందుకో మాట్లాడుతున్నారు ఒక్క మాట కూడా. నిరుద్యోగ భృతి మేము ఆయన చెప్పనే చెప్పలేదని నిండు సభలో అసెంబ్లీ సాక్షిగా ఆన్ రికార్డు చెప్తే దాని గురించి ఒక్కడు మాట్లాడకపాయే, అడిగితే మైకులు కట్టు.
అడిగితే మైకులు కట్టు.
ఆ నిండు సభలో కదా మాట్లాడిండు భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు, ఆర్థిక శాఖ మంత్రి. మేము అసలు ఏడన్నాము, మేము ఉద్యోగాలు ఇస్తాము, నిరుద్యోగ భృతి ఏడిస్తాము అన్నాడు. ఉద్యోగాలు ఇస్తానా, ఉద్యోగాలు ఇవ్వలే తొలి క్యాబినెట్లో మెగా డిఎస్సి. నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి హైదరాబాద్ యూట్యూబ్ డిక్లరేషన్లో పెట్టి అందులో పెట్టి మళ్ళీ మేము ఇవ్వలేదంటావు. ఇదే రేవంత్ రెడ్డి చెప్పిండు, ఇదే ప్రియాంక గాంధీ చెప్పింది హైదరాబాద్కి వచ్చి, మరి దాని గురించి మాట్లాడవా? సో కాబట్టి ఈ దొంగలకు ఇంకా అయిపోయింది అనమాట. ఇప్పుడు భజన చేయాలి, పదవులు తెచ్చుకోవాలి. సో కాబట్టి ఆ పనిలో బిజీగా ఉన్నారు. మీరు ఇంకా వారి దుకాణం నమ్మితే మిమ్మల్ని మీ అంత అమాయకులు, మీ అంత పిచ్చోళ్ళు ఇంకొకరు ఉండరు. సో కాబట్టి అది నమ్మాల్సినటువంటి అవసరం లేదు మిత్రులారా. చాలా మంది అడుగుతారు అన్న ఇది నిజమేనా అని చెప్పేసి. ఇగో ఈ మీరు ఇప్పటికి మీరు కూడా ఆర్బీఐ వెబ్సైట్కి వెళ్తే ప్రెస్ రిలీజ్ లేకపోతే ఏ రాష్ట్రం ఎంత అప్పు చేసింది అనేది ఉంటుంది. ఇక్కడ డిసెంబర్ పంతొమ్మిది తారీఖు నాడు తొమ్మిది వందల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిర్రు. అలాగే డిసెంబర్ పన్నెండు తారీఖు నాడు ఇంకొక ఐదు వందల కోట్ల అప్పు తెచ్చిర్రు. సో కాబట్టి అవి తొమ్మిది వందల కోట్లు, ఇవి ఐదు వందల కోట్లు, పద్నాలుగు వందల కోట్ల రూపాయల అప్పు ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు కొలువు తీరిన తర్వాత తెచ్చినటువంటి అప్పు. ఇక వాళ్ళు అప్పు తెచ్చిర్రు వాళ్ళు అప్పు తెచ్చిర్రు అని చెప్పేసి మొత్తుకుంటూ ఇప్పుడు నేను చెప్పేటువంటి సుద్దులు ఇట్లా ఉన్నాయన్నమాట. అప్పుల కుప్పగా తెలంగాణ అయ్యిందన్నారు. ఎన్నికల ప్రచారంలో ఇదే అంశాన్ని ఊరువాడ ప్రచారం చేశారు. అధికారంలోకి వచ్చాక తెరలు గట్టి అసెంబ్లీ సాక్షిగా గత ప్రభుత్వ పాలన గురించి ప్రపంచానికి చెబుతామన్నారు. సో అప్పులపై చివరకు శ్వేతపత్రం విడుదల చేసి తోక ముడిచింది. ఇంత హంగామా చేసిన కాంగ్రెస్ సర్కారు చివరికి ఆర్బీఐ ముందు చేయి చాచింది. తొమ్మిది వందల కోట్ల అప్పు చేసి ఏమీ తెలియనట్టు ప్రజలకు నంగనాచి కబుర్లు చెప్తోంది. తెలంగాణ గౌరవాన్ని, పరపతిని ప్రపంచం ముందు దెబ్బతినేలా చేసిన రేవంత్ రెడ్డి సర్కారు ఈనాడు మళ్లీ అప్పు చేయడం దేనికి సంకేతం? తప్పుల తడకగా శ్వేతపత్రాలను విడుదల చేసి అసెంబ్లీ సాక్షిగా అబాసు పాలైంది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రతిపక్షాల ప్రశ్నల దాటికి నోరు విప్పలేని పరిస్థితి. సమాధానం చెప్పుకోలేక సవాళ్లకు దిగుతున్నారు రాష్ట్ర మంత్రులు. ఆఖరికి సీఎం రేవంత్ రెడ్డి సైతం బెదిరింపు ధోరణిలో మాట్లాడడం ద్వారా వారి పాండిత్యం ఏ పాటిదో ప్రపంచానికి చాటుకున్నారు. అప్పు అప్పు అంటూ జనం ముందు అర్జిగి పెట్టి ఇప్పుడు వారే బాండ్ల అమ్మకం ద్వారా తొమ్మిది వందల కోట్ల రూపాయలు తెచ్చుకోవడం అందరికీ విస్మయానికి గురి చేసింది. ఏ అప్పుల రాష్ట్రాన్ని అయితే కాపాడుతామని అధికారంలోకి వచ్చారో ఆ రాష్ట్రాన్ని మరింత అప్పులమయం చేస్తున్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చలేని నెరవేర్చే దిక్కులేని సర్కారు వాటి నుంచి మెల్లగా తప్పుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. దానిలో భాగంగానే తెలంగాణను అప్పుల రాష్ట్రంగా ప్రపంచం ముందు నిలబెట్టి గ్యారంటీలు తమ వల్ల కాదని చేతులెత్తే విధానం వారిది. ఇప్పుడు ఈ అప్పు కూడా వారు ఏదో ఒక సమాధానంతో కవర్ చేసుకుంటారు. తిమ్మిని బమ్మిని చేసే తెలివితేటలతోనే కదా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచింది. ఖచ్చితంగా తొమ్మిది వందల కోట్ల రూపాయల అప్పును గత ప్రభుత్వంపై వేసిన ఆశ్చర్యపోనక్కర్లేదు. మొన్నటికి మొన్న ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామరాజన్తో భేటీ అయిన C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు తదితరులు రాష్ట్రం గురించి ఏదో గొప్పగా ఆలోచన చేస్తున్నట్టు కనబడ్డారు. చివరకు అది ఆర్బీఐ నుంచి అప్పుల వ్యవహారంగా నేడు తేలిపోయింది. చేతగానమ్మ చేష్టలు ఎక్కువ అన్నట్టు నేడు కాంగ్రెస్ కూడా గ్యారంటీలు అమలు చేసే సత్తా లేక శ్వేతపత్రాలు విడుదల చేసి చివరికి చేతగానితనాన్ని నిరూపించుకుంటోంది. అర్థమైంది కదా? వాస్తవాలు గిట్లా ఉంటాయి. ఈ వాస్తవాలని ఎవరు చెప్పరు, ఎవరు రాయరు మిత్రులారా. అయిపోయింది చెప్తున్నా కదా. ఎందుకో మరి నమస్తే తెలంగాణ అయినా కూడా వణుకుతున్నాయి. వాస్తవాలు రాస్తానికి ఏం పుట్టింది రోగం వీనికి కూడా, వీడు కూడా రాయడం లేదు. వాస్తవాలు రాస్తాందుకు భయం అవుతుందా? మరి ప్రకటనలు రావని భయపడుతుర్రా?
గిట్లా గీ భయపడితే, గీ విధంగా భయపడితే తెలంగాణ రాష్ట్రం వచ్చేటిదా? తెలంగాణ ద్రోహులను ఇక్కడ నుంచి తరిమేటోళ్ళమా? చంద్రబాబు లాంటి దుర్మార్గుని రాష్ట్రం నుంచి ఎలగొట్టేటోళ్ళమా? గిట్ల భయపడితే ఎట్లయితారు నాయన? సో కాబట్టి ఈ వాస్తవాలు సమాజానికి తెలియాలి, ప్రపంచం ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. పదిహేను రోజులనే తొమ్మిది వందల కోట్ల అప్పు ప్లస్ ఐదు ఐదు వందల కోట్ల అప్పు, మొత్తం పద్నాలుగు వందల కోట్ల రూపాయల అప్పుని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ విషయము ప్రపంచానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది.